చేపట్టడం కల్లారా చూడటం కూడా నిజంగా వ్యక్తి ఉండటం నిజంగా మన ఫౌండేషన్ కానీ లేదా అన్ని కొంతమందికి ఈ హాస్టల్ ఏర్పాటు చేయాలని ఆయన నరసింహరాజు గారు ఇంకా చాలా మంది పెద్దలు కృషితో కనీసం కొంతమందికి ఆయన ముందరకొచ్చి చేయటం కూడా నిజంగా చాలా అభినందకమైన విషయం. దానికి ప్రత్యేకంగా ఇంకోసారి డిఎన్ఆర్ కళాశాలకు వస్తే మేము నిజంగా ఎంతోమంది విద్యార్థులకి గత మన ఝాన్సీ గారు లాగానే ఎంతోమంది మనకి వాళ్ళకి పేద విద్యార్థులకి స్పాన్సర్షిప్ చేయటమే కాదు, చాలా ప్రెస్టీజ్గా తీసుకుని గత రెండు సంవత్సరాల మనిషికి డెఫినెట్గా విద్యార్థులకి సపోర్ట్ చేసినందుకు మీరు కూడా మీ కొంత అమౌంట్ని మీ పేద విద్య ఇవ్వాలని.
రాజు కాంతమ్మ చేసుకున్న సందర్భంలో స్వర్గీయ రామచంద్ర రామలింగరాజు గారిని మనందరూ కూడా స్మరించుకోవడం అనేది ఇది మనందరి యొక్క అదృష్టం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, సేవా తత్పరులు, వారు నిత్య విద్యార్థి. వారు జీవితకాలం చివరి వరకు పుస్తకాలు చదువుతూనే ఉన్నారు, అందరి చేత చదివిస్తూనే ఉన్నారు. వారి దైనందిన జీవితాన్ని నాలుగు భాగాలుగా చేసుకుని ఒక భాగాన్ని పూర్తిగా పుస్తక పఠనాన్ని కోసం కేటాయించారు. ఆయన ఏ సబ్జెక్ట్ ఆ రోజు న్యూస్ పేపర్లో రాలేదు. ఆ విధంగానే యాభై సంవత్సరాలకు కూడా అన్ని వర్గాలు.
చేసుకుంటూ ఈ
పంతెన రామలింగరాజు గారు, కాంతమ్మ వారి పేర్ల మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ కంటిన్యూషన్ ఇప్పుడు యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కొంచెం పెద్దగా ఝాన్సీ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు ట్రస్ట్కి మేము కూడా సపోర్ట్గా ఉన్నాం. మరి తల్లిదండ్రులు స్థాపించిన ఈ ఎడ్యుకేషన్ ట్రస్ట్ని మరి వారి కుమార్తె ఝాన్సీ మేడం గారు ఆ ట్రస్ట్ కంటిన్యూ చేస్తూ ఇంకా దాన్ని పెంచి, స్కాలర్షిప్లు పెంచి, స్టూడెంట్స్ని పెంచి, అలాగే ఆవిడ ప్రైవేట్గా వేరే వేరే ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఇటువంటి చాలా ఉన్నాయి. ఆవిడ వంతు అందులో కూడా యాక్టివ్ మెంబర్గా ఆవిడ వర్క్ చేస్తూ ఈ రోజుల్లో చేసినందుకు ఆవిడ అందరం కూడా మరి బాధ్యత కూడా ఉంది. నేను చెప్పేది ఏంటంటే.
ఒక నిమిషం మాట్లాడు.
ఎం జయంత్ స్టేట్ ర్యాంక్ వచ్చింది ఇతనికి.
P Keerthana first BTech. Sakineti Venkata Spandana second BTech. Sai Saranya Subhash Raj BTech. Koti Sri fourth BTech. Gopella Satya K R engineering college, S R K R engineering college. Tejaswi వెనకాల రంగరాజు గారు.
రుద్రరాజు రాణి.
పడపల పీపర్తి హరిదుర్గా
జాహ్నవి.
మరి అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం గొప్పదనిసి మరిలో పెద్ద ఎత్తున విద్యాభివృద్ధికి పాటుపడినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ మంతెన రామలింగరాజు గారు. మరి వారు స్థాపించినటువంటి మంతెన రామలింగరాజు గారు కాంతమ్మ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ తరఫున మరి ఈరోజు మరి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు సుమారు పది లక్షల రూపాయల వరకు ఈ స్కాలర్షిప్లు అనేది తొంభై నాలుగు మంది పది వేల రూపాయలని తొంభై నాలుగు మంది విద్యార్థులకు స్కాలర్స్ గాను, అలాగే సేవా కార్యక్రమాలకు మరి ఇలాగా కళా కార్యక్రమాలకు కూడా ఇందులో మరి కొంత భాగాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి వారి ఆశయాలను మరి కొనసాగిస్తున్నటువంటి మంతెన ఝాన్సీ గారికి ఒక్కసారి చప్పట్లతో కూడా వారికి కృతజ్ఞత తెలియాలి. మరి ఇటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని మరికొంతమంది ఇలా ట్రస్ట్ ఏర్పాటు చేసి మన ప్రాంతంలో ఈ విద్యాభివృద్ధికి తోడ్పడాలని ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అల్లూరి సీతారామరాజు సాంస్కృతిక కేంద్రం అధ్యక్షులు గాదిరాజు సుబ్బరాజు గారు, అలాగే వస్తా రాబోయే రోజుల్లో మరింత మందికి ప్రోత్సాహంగా ఉండాలని చెప్పేసి వారికి వచ్చిన వారు అందరి తరపున మంతెన ఝాన్సీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యంగా మంతెన రామలింగరాజు కాంతమ్మ గారికి నివాళులు అర్పిస్తున్నాం.